ఓం గం గణపతయే నమః. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమః. Divine Damodar ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. కన్యారాశి వారికి ఆగస్టు మాసమందు గోచార రీత్యా ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. గ్రహాలు అనుకూలంగా లేనందువల్ల, జన్మంలో కుజుడు ఉన్నందువల్ల ఈ రాశి వారికి చాలా వరకు మనోవ్యత ఎక్కువగా ఉంటుందండి. ఆరోగ్యరీత్యా చాలా వరకు చికాకులు కలిగించేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రయాణమందు ఇబ్బందులు, అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాక చాలా వరకు ఇబ్బంది పడేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా అస్త్రశస్త్రాల వల్ల కూడా కాస్త భయాందోళనలు కలిగించేటువంటి అవకాశం ఈ మాసమందు ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఏదైనా కార్యార్థమై వ్యవహారం జరిపించే సమయంలో చాలా వరకు ఆచితూచి మాట్లాడాలండి. ఎందుకంటే ఈ మాసంలో చిన్న చిన్న ఘర్షణలు, గొడవలు ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంది ఈ కన్యారాశి వారికి. ముఖ్యమైన పనులు ఏదైనా ఉంటే వాయిదా వేసుకోవడమే చాలా ఉత్తమంగా గోచరిస్తూ ఉందండి. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి వారికి గత మాసం కంటే కూడా గ్రహాలు అనుకూలంగా లేనందువల్ల చాలా వరకు ఇబ్బందులే ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉందండి. మాట పట్టింపులు ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి వారితో కలహాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంది. వీలైనంత వరకు కలహించుకోకుండా జాగ్రత్తగా మాట్లాడడం ఈ రాశి వారికి చాలా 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 అవసరం అండి. కాబట్టి ప్రతి మాట చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడుకోవడం చాలా మంచిదండి. ముఖ్యంగా ఉద్యోగస్తులైతే వారి యొక్క ఉద్యోగరీత్యా చాలా వరకు మార్పులు కూడా కనిపిస్తూ ఉంది ఈ మాసమందు. ఆదాయం అయితే చేతికి అందినట్లుగానే ఉంటుంది, కానీ సరి అయిన సమయానికి రాక చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. పై అధికారుల వల్ల కొంతవరకు ఇబ్బందులు కూడా ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉంటుందండి. కాబట్టి ఈ మాసము అంత బాగలేదనే చెప్పుకోవచ్చు. విద్యార్థులకైతే విద్య పైన ఇంట్రెస్ట్ అనడం కాస్త తగ్గే అవకాశాలు ఉంది. కాబట్టి పక్కదారులు పట్టకుండా వీలైనంత వరకు విద్యపైనే మీరు అవగాహన పెంచుకోవడం మంచిదండి ఈ మాసమందు. అదేవిధంగా వ్యవసాయదారులకైతే కాస్త పంటలు వేసేటువంటి కొత్త పంటలు ఏదైనా ఉంటే వాటిని కూడా కొంత వాయిదా వేసుకుని కొంతకాలం గడిచిన తర్వాత, ఓ 2 వారాలు గడిచిన తర్వాత ప్రయత్నించడం మంచిదండి. రాజకీయ నాయకులకు సంఘంలో అగౌరవము, అదేవిధంగా మీ మాటకు విలువ లేకుండా పోవడము, ఒక డిఫాల్ట్ వ్యక్తిగా కూడా గోచరించేటువంటి అవకాశాలు ఉంటుందండి ఈ Kanya రాశి వారికి. అయితే ఇది ఎంతకాలమో కాదు, ఈ ఆగస్టు మాసమందు మీరు జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి విషయాల్లో. అదేవిధంగా శత్రువుల వల్ల చాలా వరకు పీడ ఉంటుందండి ఈ మాసమందు. శత్రు పీడ అధికంగా కనిపిస్తూ ఉంది. వారికి చక్కగా అవకాశం అయితే దొరుకుతుంది మీ పైన ఒక రకంగా రివెంజ్ తీర్చుకోవడానికి అన్నట్టుగా కూడా చెప్పుకోవచ్చు. చాలా వరకు జాగ్రత్తగా ఉండాలండి. దూర ప్రయాణాలు ఏదైనా ఉంటే వాటిలో కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే ప్రయాణ విషయాల్లో కూడా అనేక ఆటంకాలు, ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తూ ఉంది. ఎప్పుడైతే జన్మంలో కుజుడు ఉన్నాడో ఖచ్చితంగా ప్రయాణములందు అనేక ఇబ్బందులు ఎదురవుతుందండి. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ కలహాలు కూడా అధికమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఏదైతే సాధించాలని అనుకుంటారో వాటిని కాస్త నెమ్మదిగా చేయడం లేదా వాయిదా వేసుకోవడం చాలా మంచిదండి. పెట్టుబడులు పెట్టేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ మాసమందు కొత్త పెట్టుబడులు అయితే ఏది పెట్టకండి, చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. డబ్బులు ఇతరులకు ఇవ్వడం కూడా కాస్త ఇబ్బందేనండి. ఈ మాసమందు మీరు ఇచ్చిపుచ్చుకోవడాలు కూడా తగ్గించుకోవాలి. ఎందుకంటే అనవసరమైన గొడవల్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉంది డబ్బు రూపేణా కూడా. కాబట్టి డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు చాలా మెలకువగా చక్కగా చదువుకోవడానికి ప్రయత్నించండి. కొత్తగా ఉద్యోగం వెతుక్కునే వాళ్ళు కావచ్చు, లేదా ఆల్రెడీ ఉద్యోగంలో ఉండి ఏదైనా మార్పులు కోరుకునేటువంటి వారు కూడా ఈ మాసమందు తటస్థ స్థితిలో ఎక్కడున్నవారు అక్కడే ప్రశాంతంగా చేసుకుంటూ ఉండండి. ఉద్యోగస్తులైతే, ఉద్యోగాన్ని వెతుక్కునే వాళ్ళైతే మాత్రం ప్రయత్నాలు అయితే చేయండి. రాబోయే రోజులు మంచి రోజులు ఉన్నాయి కాబట్టి మీ ప్రయత్నాన్ని ఆపకుండా ప్రయత్నం అయితే చేయండి. ఈ నెల కాకపోయినా సెప్టెంబర్ అక్టోబర్లో మీకు ఉద్యోగ మార్పులు అయితే అవకాశం ఉందండి. ఈ మాసం అయితే చాలా వరకు బాగలేదని మరి చెప్తున్నాను. ముఖ్యమైన విషయాలు ఏదైనా ఉంటే వాయిదా వేసుకోవడం మంచిదండి. మంచి జరగబోయి కాస్త అది ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా కొత్త వ్యక్తుల పరిచయాలలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అలా వచ్చి అలా వెళ్ళిపోయేటువంటి వ్యక్తుల వల్ల కూడా మీ జీవితంలో చాలా వరకు ఆందోళనలు కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన నిర్ణయాలు ఏదైనా తీసుకోవాలంటే కూడా ఈ మాసమందైతే మీరు వాయిదా వేసుకోవడం మంచిదండి. ఎందుకంటే అనుకూలంగా లేని గ్రహ సంచారంలో తీసుకునే నిర్ణయాలు కూడా మీ జీవితాన్ని కాస్త ఇబ్బందులకు గురి చేస్తుంది. కాబట్టి ముఖ్యమైన విషయాలను వాయిదా వేసుకోవడం మంచిది. మీరు ఏదైనా సరే మీరు ప్లాన్ చేసుకుని కాస్త నిదానించి మాసం గడిచిన తర్వాత సెప్టెంబర్ అక్టోబర్లో ప్రయత్నించడం చాలా వరకు ఉత్తమంగా గోచరిస్తూ ఉందండి. సంతానం కోసం ప్రయత్నించే వారికి కాస్త ఆ విషయంలో మాత్రం నిలకడగా ఉంటుందండి. సంతాన విషయంలో మీకు అనుకూలంగానే ఉంది. మిగిలిన ఏ విషయంలో చూసినా కానీ గందరగోళ స్థితులు ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటుందండి. అన్నదమ్ముల మధ్య, సోదర సోదరీమణుల మధ్య చాలా వరకు గొడవలకు మూలమయ్యే కారణాలు అలా వచ్చి పడుతూ ఉంటాయి మీ జీవితంలో ఈ మాసం అంతా కూడా. కాబట్టి ఈ మాసాన్ని మీరు జాగ్రత్తగా దాటుకోవడం చాలా మంచిదండి. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఈ మాసం అంతా అనుకూలంగా ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరికి పదే పదే చెప్తున్నాను, కన్యారాశి వారు చాలా వరకు జాగ్రత్తగా ఉండడం ఎంతో శ్రేయస్కరం అండి. గ్రహాలు ఎప్పుడు ఒకేలాగా ఉండవు. మళ్ళీ రాబోయే రోజులు మీకంటూ ఓ కాలం వస్తుంది. అప్పట్లో మీరు అనుకున్న పనులు సజావుగా సాగేటువంటి అవకాశాలు ఉంటుందండి. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళడమే మీకు ఉత్తమం అండి. అయితే ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోవాలి, కాస్త నిదానించి నిర్ణయాలు తీసుకోవాలి. వాహనాన్ని నడిపేటువంటి వారు కూడా చాలా జాగ్రత్తగా నడపండి. వాహనాల విషయంలో కూడా కాస్త ఇబ్బందులు కనిపిస్తూ ఉంది. రెండవది, గొడవలకు చాలా దూరంగా ఉండాలి. ముఖ్యంగా కుటుంబ కలహాలు ఎక్కువగా ఉంటుందండి. ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. వీలైతే మీరు ఈ మాసమందు, ఆగస్టు మాసమందు సుబ్రహ్మణ్య అష్టకాన్ని ఓ 4 సార్లు 6 సార్లు పఠించండి. తద్వారా కాస్త ఈ గ్రహాలు అనుకూలంగా మారి కుజుడు జన్మంలో ప్రభావాన్ని కాస్త తగ్గిస్తాడు. తత్కారణంగా అంత నెగిటివ్గా లేకుండా కాస్త ప్రశాంతంగా జీవితం సాగేటువంటి అవకాశాలు ఉంటుందండి. కాబట్టి కన్యారాశి వారికి ఆగస్టు మాసం అంత అనుకూలంగా లేదు అన్నది గుర్తుపెట్టుకొని ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా మెలగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.